రాజధాని అమరావతిలో ఈ నెల పదమూడున ప్రారంభించనున్న సీఆర్డీఏ ప్రధాన కార్యాలయ నిర్మాణ పనులు గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ప్రారంభమయ్యాయి. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ప్రభుత్వం వచ్చేనాటికి గ్రౌండ్ ఫ్లోర్ సహా మిగిలిన ఏడంతస్తుల నిర్మాణం పూర్తయింది. ఐదేళ్లుగా నిలిచిపోయిన పనులను గత ప్రభుత్వం ఆఖరులో హడావుడిగా తిరిగి ప్రారంభించింది. గత ప్లాన్కు భిన్నంగా ఖర్చు తగ్గించేలా తూతూ మంత్రంగా పనులు చేపట్టారు. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక అమరావతి పునర్నిర్మాణ పనులకు సీఎం చంద్రబాబు ఇక్కడ్నుంచే శ్రీకారం చుట్టారు. గత ఏడాది అక్టోబర్లో ప్రాజెక్టు కార్యాలయం పనులకు భూమి పూజ చేశారు. పది నమూనాలు రూపొందించి వెబ్సైట్లో ఉంచి ప్రజల నుంచి ఓటింగ్ నిర్వహించి ఎక్కువ మంది ఓటు వేసిన నమూనా ప్రకారం ఎలివేషన్ రూపొందించారు. కార్యాలయం ముఖభాగం లైటింగ్ డిజైన్ను ఓటింగ్లో పెట్టారు. త్వరలో ఈ పనులు ప్రారంభం కానున్నాయి. గ్రౌండ్ ఫ్లోర్లో ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేస్తున్నారు. నగర వ్యాప్తంగా పనులు జరిగే ప్రాంతాల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తారు. వీటి నుంచి వచ్చే ఫీడ్ను ఈ కేంద్రానికి అనుసంధానం చేయనున్నారు. వీటితో పాటు డ్రోన్ల ద్వారా చిత్రీకరించే దృశ్యాల ద్వారా ఇక్కడి నుంచి పర్యవేక్షించే అవకాశం ఉంది. నిర్మాణ పనులు పూర్తయిన తర్వాత నగరంలో పారిశుద్ధ్యం, వరదలు, ట్రాఫిక్, భద్రత, వాతావరణం తదితర అవసరాల కోసం వినియోగిస్తారు. దీనికి అనుబంధంగా కాల్ సెంటర్ ఏర్పాటైంది. కమాండ్ కంట్రోల్ కేంద్రం పూర్తిగా సౌండ్ ప్రూఫ్తో నిర్మించారు. రాజధాని నగరంలోని కీలకమైన ప్రాంతాలు, భవనాలకు సంబంధించి సూక్ష్మ నమూనాలను ఎక్స్పీరియన్స్ సెంటర్లో ప్రదర్శనకు ఉంచుతారు. అమరావతి బృహత్ ప్రణాళికను ఈ కేంద్రంలోని నమూనాల ద్వారా ప్రత్యక్షంగా చూసి అనుభూతి పొందొచ్చు. సచివాలయం, high court, assembly, Raj Bhavan, CM నివాసం, ఉద్యానవనాలు, రహదారుల network, A P N R T, quantum valley తదితర డిజైన్లను చూడొచ్చు. ధ్వనిని నియంత్రించేందుకు అంతర్గతంగా బాఫిల్ సీలింగ్తో నిర్మించారు. టెర్రస్ పైన వివిధ కార్యక్రమాలు, సభలు నిర్వహించేందుకు వీలుగా తీర్చిదిద్దారు. గ్రౌండ్ ఫ్లోర్లో సమీకృత కమాండ్ కంట్రోల్ కేంద్రం, కాల్ సెంటర్ సహా క్యాంటీన్, ఎక్స్పీరియన్స్ సెంటర్లు నిర్మించారు. మొదటి అంతస్తులో సమావేశ మందిరాలు, రెండు, మూడు, ఐదు అంతస్తుల్లో సీఆర్డీఏ, నాలుగవ అంతస్తులో పురపాలక శాఖ డైరెక్టరేట్లను ఏర్పాటు చేశారు. ఆరవ అంతస్తులో అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ లిమిటెడ్, ఏడవ అంతస్తును పురపాలక శాఖ మంత్రి పేషీ, పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి, ప్రజారోగ్య శాఖ ఈఎన్సీ, సీడీఈ, ఎస్డీఈ కార్యాలయాలకు కేటాయించారు. మొత్తం నాలుగు పాయింట్ రెండు మూడు ఎకరాల విస్తీర్ణంలో నిర్మించిన ఈ భవనంలో మొత్తం రెండు పాయింట్ నాలుగు రెండు లక్షల చదరపు అడుగుల బిల్డప్ ఏరియా ఉంది. ప్రతి అంతస్తులో ముప్పై మూడు వేల చదరపు అడుగులు అందుబాటులోకొచ్చింది.